అందరికీ
ఇప్పుడు లెటర్ లెటర్ ఈయనకి ఇస్తే ఈయన కూడా.
నమస్కారం. ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మన కందుకూరు పట్టణానికి రావడం జరుగుతుంది. స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ముఖ్యమంత్రి గారు మన పట్టణాన్ని ఎంచుకున్నందుకు ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనం ఈ రాష్ట్రంలో మురికి ప్రాంతాలన్నీ శుభ్రం చేయాలి. రాష్ట్రం శుభ్రంగా పరిశుభ్రంగా ఉంటే, ఆ ప్రాంతం పరిశుభ్రంగా ఉంటే ఆ ప్రాంత ప్రజలు కూడా బాగుంటారని చెప్పి ఒక ఆలోచనతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా రేపు పదిహేనో తారీఖు మన దోబగుంట గ్రామానికి రావడం జరుగుతూ ఉంది. అక్కడే ఏవైతే ఇప్పుడు మనం గురువారిపాలెం, వరపల్లిపాలెం దగ్గర ఉన్న డంపింగ్ యార్డు మనందరికి కూడా తెలుసు. వర్షాకాలం వస్తే ఆ ప్రాంత ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడతా ఉన్నారో మనందరం కూడా గమనించాం. ఆ ఇబ్బందులు లేకుండా కొత్త టెక్నాలజీతో ఎంఆర్ఎఫ్ ప్లాంటు మనకి ఏ రోజు వచ్చే ఇరవై ఐదు టన్నుల చెత్త వస్తుంది మన మున్సిపాలిటీలో. ఏ రోజు ఆ రోజు అది మొత్తం డ్రై, మొత్తం శాటి మన డిఫరెంట్ డిఫరెంట్ అంటే పొడి చెత్త, తడి చెత్త డిఫరెంట్ చేసి సఫల్ సఫిల్ చేసేసి దాన్ని ట్రీట్మెంట్ చేసి మొత్తం ఏ రోజు ఆ రోజు క్లీన్ చేసేదానికి కొత్తగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాన్ని ప్రారంభం కూడా గౌరవ ముఖ్యమంత్రి వారి చేతుల మీదుగా ఆ కార్యక్రమం కూడా చేపడతారు. ఇప్పుడు ఏదైతే ఉందో డంపింగ్ యార్డు, దాన్ని కూడా మన స్వచ్ఛంద కార్పొరేషన్ చైర్మన్ సోదరుడు పట్టాభి గారు కూడా చూశారు. ఇప్పుడు దాన్ని దాన్ని కూడా ఇమీడియట్గా మళ్ళా వర్షాకాలం లోపే ఆ డంపింగ్ యార్డులో ఉన్న చెత్తనందరినీ కూడా మళ్ళా క్లీన్ చేసేసి ఆ ప్రాంతాన్ని కూడా ఒక పార్క్ లాగా తయారు చేద్దామని చెప్పి సోదరుడు చెప్పడం చాలా సంతోషం. గౌరవ ముఖ్యమంత్రి గారు మన నియోజకవర్గానికి ఫస్ట్ టైం ఎనిమిది నెలల్లో ఫస్ట్ టైం రాబోతా ఉన్నారు. ఆయనకి ఘనమైన స్వాగతం పలికి ఈ నియోజకవర్గం పట్ల ఆయనకున్న ప్రేమ మీ అందరికి కూడా తెలుసు. గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఆ రోజు ఈ ప్రాంత రైతులను కాపాడేదానికోసం ఏపీపీ పేపర్ పరిశ్రమ కానీ ఆ రోజు రామాయపట్నం పోర్టుకి భూమి పూజ చేయడం కూడా జరిగింది. దానిలో భాగంగా తర్వాత వచ్చిన ప్రభుత్వం ఏపీపీ పరిశ్రమని ఈ ప్రాంతం నుంచి తరిమేయడం కూడా జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న వైజాగ్ మీటింగ్లో కూడా చెప్పాడు, ఒక రిమోట్ ఏరియాలో లక్ష కోట్ల పెట్టుబడితో బీపీసీఎల్ ఈ ప్రాంతానికి వస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారికి మన కందుకూరు నియోజకవర్గం పట్ల ఎటువంటి మంచి అభిప్రాయం ఉందో మనందరం కూడా ఈరోజు ఆ బీపీసీఎల్ పరిశ్రమను మన ప్రాంతానికి తీసుకు తీసుకొచ్చిన దాంట్లో ఆయనకున్న నిబద్ధత మన అందరం కూడా ఆయన్ని జీవితాంతం ఈ కందుకూరు నియోజకవర్గ ప్రజలు గుర్తుపెట్టుకునే విధంగా ఈ ప్రాంత ప్రజలు ఎప్పుడు కూడా ఆయన మేలు మర్చిపోరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రేపు పదిహేనో తారీఖు వచ్చే కార్యక్రమాన్ని మున్సిపాలిటీలో దిగ్విజయంగా చేసి అందరూ కూడా పార్టీ నాయకులు అలాగే మున్సిపల్ మున్సిపాలిటీలో ఉన్న ప్రజలందరూ కూడా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాను.